హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. December 4 గురువారం రష్యా అధ్యక్షుడు పుతిన్ ఇండియా రాబోతున్నారు. గురువారం, శుక్రవారం అంటే December 4th and 5th 2 రోజుల పాటు ఇండియాలోనే ఉండబోతున్నారు. గురువారం ఢిల్లీ చేరుకుంటారు. మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారితో సుదీర్ఘమైనటువంటి భేటీ ఉంది. ఈ భేటీ ద్వారా రష్యాకి మనకి ఉన్న సంబంధాలు మరింతగా మెరుగుపడతాయని, వాణిజ్యపరమైన ఒప్పందాలు కుదురుతాయి అనేది ఒక అంచనా. మేబీ ఈ సమావేశంలో ఈ మధ్యకాలంలో మనం రష్యా దగ్గర చమురు కొనటం తగ్గించాం కదా, ఇలాంటి అనేక అంశాలు చర్చకు రావచ్చు అని తెలుస్తూ ఉంది. రష్యాతో మనకున్నటువంటి గత ఒప్పందాలు, ఆయుధాల కొనుగోలు కావచ్చు, చమురు కొనుగోలు కావచ్చు, ఇతర వాణిజ్య పరమైనటువంటి రిలేషన్స్ అన్నీ కూడా చర్చకు వస్తాయవచ్చు. అయితే పుతిన్ రాక మీద సహజంగానే అమెరికా తన ఆందోళన వ్యక్తం చేసింది. గతంలో మనం చూసాం కదా, మోడీ గారు షాంఘై కోఆపరేషన్ సదస్సుకి చైనా వెళ్ళినప్పుడు అక్కడ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ పుతిన్తో కలిసి మోడీ గారు దిగిన ఫోటో వరల్డ్ వైడ్గా వైరల్ అయింది. దాని మీద ట్రంప్ తన ఆందోళన ప్రకటించాడు, తన ఆవేశాన్ని ప్రకటించాడు, రకరకాల కామెంట్స్ చేశాడు. మీవందరి డెడ్ ఎకనమీసు అంటే రష్యాది, చైనాది, భారత్ది డెడ్ ఎకనమీస్ అట, అమెరికాది స్ట్రాంగ్ ఎకనమీ అట. ఆ రోజులో ట్రంప్ చెప్పింది. ఆ మాట ట్రంప్ నోటి నుంచి వచ్చిన కొద్ది రోజులకే అమెరికా ఎకనమీ మొత్తం కూడా షట్ డౌన్ అయిపోయింది. మరి నిజంగా అంత స్ట్రాంగ్ ఎకనమీ అమెరికాది అయితే ఎందుకు షట్ డౌన్ అయింది? రష్యాది కాలేదే. 3 సంవత్సరాలుగా యుద్ధం చేస్తూనే ఉంది రష్యా. ఆ పైగా 3 సంవత్సరాల కంటే పైనుంచే 2021 నుంచే యుద్ధం చేస్తుంది. కానీ రష్యా ఎకనమీ ఎక్కడ డెడ్ కాలేదే. అన్ని ఆంక్షలున్నా, ఎన్నో ఆంక్షలు పెట్టింది అమెరికా కావచ్చు, యూరోప్ కావచ్చు. ఇన్ని ఆంక్షలున్న రష్యా ఎకనమీ ఎక్కడ డెడ్ కాలేదు. చాలా పరిమితులున్న చైనా ఎకనమీ డెడ్ కాలేదు. కానీ అమెరికా ఎకనమీ షట్ డౌన్ అయిపోయింది. మరి ఎవరిది స్ట్రాంగ్ ఎకనమీ? ఇది ట్రంప్ ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా పుతిన్ ఇండియాకు వస్తున్నాడు కాబట్టి మరొకసారి ట్రంప్ ఇంకో కామెంట్, ఇంకో రకమైన కామెంట్ ఏదైనా చేసి ఉండొచ్చు, చేస్తాడేమో. కానీ ఒకటి మాత్రం వాస్తవం, మన డిప్లొమసీ ప్రకారం మనకి అమెరికా కావాల్సిన దేశమే, రష్యా కూడా కావాల్సిన దేశమే. రష్యాతోనేమో మనకి సుదీర్ఘ అనుబంధం ఉంది. అంత ఈజీగా మనం అమెరికా కోసం రష్యాను వదులుకోలేము. మనతో చిరకాలంగా వెన్నుదన్నుగా ఉంటున్న దేశం రష్యా. గతంలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు, మొన్న రీసెంట్గా యుద్ధం జరిగినప్పుడు కూడా రష్యా మన పక్కనే ఉంది. ఇందిరాగాంధీ టైంలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు అమెరికా వన్ సైడ్గా పాకిస్తాన్ పక్కన ఉంటే రష్యా వన్ సైడ్గా మన పక్కన ఉంది. ఆ రోజుల్లో రష్యాతో కలిసి మనం పాకిస్తాన్ని ఓడించాం. పాకిస్తాన్ వెనకాల అమెరికా ఉన్నా సరే పాకిస్తాన్ మనం ఓడించాం రష్యా సహకారంతో. రష్యాతో మనకుండే రిలేషన్ ఎలా ఉంటుందంటే అండి, S-24 మనం మన పాకిస్తాన్ ఓడించడానికి ఆయుధాలు వాడాం కదా, ఆ S-24 కావచ్చు, బ్రహ్మోస్ కావచ్చు, ఇవన్నీ కూడా రష్యా టెక్నాలజీ షేరింగ్తో మనం తయారు చేసుకున్నవే. రష్యా టెక్నాలజీని సమకూర్చి మనకి అందించినవే. రష్యా దగ్గర మనకున్న అడ్వాంటేజ్ అంటే వాళ్ళు టెక్నాలజీ షేరింగ్ చేస్తారు. అమెరికాది అలా ఉండదు. మనం అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కోవాలి అంటే మనం డబ్బులు కట్టి ఆయుధాలు తీసుకుని రావాలి, ఆయుధాలు కొనుక్కోవాలి. కానీ రష్యా దగ్గర అలా కాదు. రష్యా తన టెక్నాలజీని మనకు షేరింగ్ చేస్తుంది. రష్యాతో కలిసి మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయొచ్చు. ఇప్పుడు బ్రహ్మోస్ అలానే, ఇప్పుడు రష్యా దగ్గర మనం బ్రహ్మోస్ తయారు చేయటం తెలుసుకున్నాం, వాళ్ళ టెక్నాలజీని యూజ్ చేసుకొని మన టెక్నాలజీని కలుపుకొని ఇవాళ సొంతంగా మనమే తయారు చేసి లక్నోలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి ఇండోనేషియాకి, మలేషియాకి మనం ఎగుమతి చేస్తున్నాం. రష్యా టెక్నాలజీతో మనం స్టార్ట్ చేసినాం, ఇవాళ మనం సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇతర దేశాలకు సప్లై చేస్తున్నాం. అంటే రష్యాతో మనకు అంత కోఆర్డినేషన్ ఉంటుంది. రష్యా ఎప్పుడూ కూడా నా దగ్గరే కొనాలి, నా కింద ఉండాలి అని భావించే దేశం కాదు. తన దగ్గర ఉన్న దేశాలకు టెక్నాలజీ నేర్పి సొంత కాళ్ళ మీద నిలబడేలా వాళ్ళని తయారు చేసే దేశం. అందుకనే రష్యా అంటే మనకి ఇష్టం, రష్యా కూడా మనం అంటే అంతే ఇష్టం. ఆ సంబంధాలు అలా ఉంటూ వస్తున్నాయి. అమెరికా అందుకే చమురు కొనొద్దని ఆంక్షలు పెట్టినా మీరు మాకు కావాల్సిన వాళ్ళే కానీ మీ మాట అన్నిసార్లు అందరి విషయంలో వినం అని మనం రష్యా దగ్గర చమురు కొనుగోలు చేసాం. ఈ మధ్య కాలంలో కొంచెం తగ్గించాం. రష్యా మీద ఆంక్షలు పెరిగాక, రష్యా ఏ సంస్థలు అయితే మనకి చమురు అమ్ముతున్నాయో ఆ సంస్థల మీద నిషేధం పెరిగిన తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మనం రష్యా దగ్గర చమురు తగ్గించాం. కానీ రష్యాతో మనకున్న సంబంధాలను తగ్గించుకోలే. రష్యాతో మనకున్న సంబంధాలు అలాగే ఉంటాయి. అలాగని అమెరికాతో మనకేం వైరం లేదు. అమెరికా కూడా మనకు కావాల్సిన దేశమే. గతంలోనే మనం చెప్పాం, మన సొంతం వచ్చిన కొత్తలోనే చెప్పాం, ప్రపంచం రెండు భాగాలకు విడిపోయి ఉంది. ఒకళ్ళు కమ్యూనిస్ట్ కంట్రీస్, ఇంకోటి క్యాపిటలిస్ట్ కంట్రీస్. ఒకరిది రష్యా చైనా నాయకత్వం, ఇంకోటిది అమెరికా యూరప్ నాయకత్వం. మనం చెప్పాం మేం మిడిలు, మాకు అందరూ కావాల్సిన వాళ్ళే. ఈ రెండు యూనియన్ల మధ్య యుద్ధం అనేది వద్దు, శాంతి మాత్రమే ముద్దు. శాంతి నమ్ముకుంటేనే ప్రపంచం బాగుంటుంది. శాంతి చర్చల ద్వారానే సమస్యల పరిష్కారం దొరుకుతుంది. ఏ సిద్ధాంతమైనా ప్రజల బాగు కోసమే. యుద్ధం అంటూ జరిగితే గెలిచినోడు నష్టపోతాడు, ఓడినోడు నష్టపోతాడు. కాబట్టి యుద్ధం ఎప్పటికీ కరెక్టు కాదు అని చెప్పిన దేశం భారతదేశం. మన దేశ ప్రధాని, మొట్టమొదటి ప్రధాని నెహ్రూ నుంచి మొదలెడితే ఇప్పటి ప్రధాని మోడీ వరకు మన సిద్ధాంతం, మన ప్రిన్సిపల్ అదే.
రాజకీయ పార్టీలు, అధికారంలో ఉన్న పార్టీలు మారొచ్చు, రాజకీయ నాయకులు మారొచ్చు. అంటే సిద్ధాంతాలు, రకరకాల సిద్ధాంతాలు ఉన్నవాళ్ళు ఒక్కోసారి ఒకళ్ళు, ఒకసారి ఒకళ్ళు అధికారం రావచ్చు. కానీ మన దేశం ప్రిన్సిపల్ మాత్రం ఒక్కటే. అది అందుకనే ఇప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ని మనం welcome చేస్తూ ఉన్నాం. ఈ 2 రోజులు జరగబోయేటువంటి సమ్మిట్, మోడీ పుతిన్ భేటీ ఖచ్చితంగా ప్రపంచ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయం కాబోతూ ఉంది. అది కొంత అమెరికాలో ఆందోళన కలిగిస్తుండొచ్చు. కానీ అమెరికా కూడా కొద్దిగా తన ఆలోచన ధోరణి మార్చుకుంటే మంచిదని నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.